ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to V J studies. So డిఎస్సికి సంబంధించి సో ఈరోజు కూడా మనకి తాజాగా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. మరి నిన్న ప్రత్యేకించి వికసిత్ భారత్ స్ఫూర్తితో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ని మనకి విశాఖపట్నంలో నిర్వహించారు. మరి అయితే ఈ సందర్భంలోనే మరొక్కసారి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి అంశం గురించి మంత్రి గారు ప్రత్యేకించి అక్కడ మెన్షన్ చేశారు. సో చంద్రబాబు ఒకే సంతకం
మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు. దీపం పథకం ద్వారా ప్రతి గడపకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. త్వరలో కూడా mega D S C, that is C B N.
విద్యాశాఖ మంత్రి గారు ప్రత్యేకంగా ఇక్కడ ప్రస్తావించడం కూడా జరిగింది. సో త్వరలో మెగా డిఎస్సి అనేది విడుదల చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా అక్కడ ప్రకటించడం జరిగింది. మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేటటువంటిది సో చాలా వేగవంతమైనటువంటి ప్రక్రియ ముందుకు జరుగుతూ ఉంది. సో డిఎస్సి అనేది సో అతి త్వరలోనే వచ్చేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా సమయం అనేది ఇచ్చేదానికి అవకాశం ఉండదు కాబట్టి సో ఇప్పటి నుంచే కొంతమంది బాగా ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా కొంతమంది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వాలని ఉన్నారు. అండ్ ఇప్పటికే వన్ మ్యాన్ కమిషన్కి సంబంధించి ఏదైతే ఉందో అది కూడా ఆల్మోస్ట్ కొంతవరకు చాలా వేగంగానే ముందుకు జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో అటు డిఎస్సికి సంబంధించి కూడా ప్రభుత్వం అంట ఇంటర్నల్గా సో ప్రతిదీ కూడా చాలా క్లారిటీగా ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళందరూ మరొకసారి జాగ్రత్త పడండి. సో త్వరలో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతున్నట్లుగా మంత్రి గారు ప్రకటించారు కాబట్టి సో అభ్యర్థులందరూ కూడా కొంచెం బాగా ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. అండ్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ అనేది మనం పదో తేదీ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో మనకి ముఖ్యంగా డైలీ టెస్ట్లు ఉంటాయి. అండ్ డైలీ టెస్ట్లు అండ్ గ్రాండ్ టెస్ట్లు రెండు కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మెథడాలజీ, సో కంటెంట్ మరియు మెథడాలజీకి సంబంధించి ఫిఫ్టీ డేస్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఎగ్జామ్స్ అనేటివి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ డైలీ టెస్ట్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. అండ్ గ్రాండ్ టెస్ట్లు వచ్చేసరికి ఓవరాల్గా మనకి కంటెంట్ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో సో నలభై మార్కుల కంటెంట్ అండ్ ఇరవై మార్కుల మెథడాలజీ, సో మొత్తం కలిపి గ్రాండ్ టెస్ట్లో నూట ఇరవై మార్కులకి నూట ఇరవై క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో డిఎస్సికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ సిరీస్ అనేది రేపటి నుంచి బ్యాచ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించి ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లో ఉన్న ఎగ్జామ్స్ అన్నీ కూడా అండ్ త్వరలో వాళ్ళకి కూడా రివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అనేటివి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you for watching. So thank you so much.